Hi friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే మనం గురజాల సంతకు రావడం జరిగిందండి. ఇది వచ్చేసరికి పల్నాడు జిల్లాలో ఉండిద్దండి గురజాల సంత. ఇది మన పిడుగురాళ్ళకి ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది. పిడుగురాళ్ళ నుంచి క్రోసూరుకి ఒక అరవై కిలోమీటర్లు ఉంటుందండి. మొత్తం క్రోసూరు నుంచి ఇది వంద కిలోమీటర్లు అయితే ఉండిద్దండి డిస్టెన్స్. నేను క్రోసూరు నుంచి రావడం జరిగింది ఇక్కడికి. ఈ వారం క్రోసూరు సంతలో తీయలేదండి వీడియో. గురజాల సంతలో ఎలా ఉంటాయో రేట్లు తెలుసుకుందామని మీకు కూడా చెప్దామని క్రోసూరు నుంచి ఇక్కడ గురజాలకు రావడం జరిగిందండి. ఇక ఇక్కడ వచ్చేసరికి గురజాలలో కూడా మన క్రోసూరు లాగానే చాలా క్వాలిటీ గల గేదెలు రావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోలో చూసుకున్నట్లు గేదెలు కూడా క్రోసూరు మీద కూడా కొంచెం ఇక్కడ రేట్లు తక్కువ అని నాకు అనిపించింది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి రేట్లు కూడా చాలా కొంచెం డౌన్ అయ్యాయని, ఒక ఐదు వేల రూపాయలు తగ్గిందని రైతులు చెప్పడం జరిగింది. ఇక మన ఛానల్ విషయం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, అందరూ వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ ఒకసారి లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు గురజాల సంతలో దొంగ గేదెలను కూడా నేను చూడటం జరిగిందండి. ఎవరో మరి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఒక గేదెను తీసుకొచ్చి అమ్మకానికి జరుపుతుండగా ఇలానే వీడియోల ద్వారా అది రైతుకు తెలిసి రైతు వచ్చేసి పోలీసులు తీసుకొచ్చి దాన్ని వాళ్ళకి అప్పగించడం జరిగింది. అప్పగించిన అందరికీ ధన్యవాదాలండి. ఇలా ఎవరైనా కానీ చేయకుండా ఉండాలంటే ఇలానే చేయాలండి. మీ గేదెలు కూడా ఎవరైనా పొలాల్లో ఎండాకాలం వదిలిపెట్టినప్పుడు వెళ్తాయి కదండి, అలానే జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి సందర్భాల్లో అవి కూడా బయటపడవచ్చు. ఇక ఈ వీడియో వచ్చేసరికి ఎవరిని బాధ పెట్టాలని కాదండి, నాకు తెలిసినది నేను చూసినది చెప్పడం జరిగింది. మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడిద్దని అనుకుంటున్నానండి. ఇలా మేము వీడియోస్ తీయటం వల్ల ఇలాంటి ఏదైనా ఉన్నప్పుడు బయటపడే అవకాశాలు చాలా ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసరికి గేదె వివరాలు రైతు మాటల్లోనే తెలుసుకుందాం. ఎన్ని రోజులు ఉండిద్ది? పది రోజులు ఉండిద్ది అన్న. బాగుంది అన్న, గొప్ప బర్రెలాగా ఉంది, బాగా పెద్దగా. జాద్దా రెండో అయితేనా మీదేననుకుంటా, బాగా చేయగలవాటు అయింది అనుకుంటా. బాగుందన్న గేదె క్వాలిటీ మాత్రం. ఈరోజు ఎలా ఉందన్న సంత? మా ఎలా ఉన్నాయి రేట్లు, ఎలా ఉన్నాయి ఈరోజు? కొంచెం బర్రెల దగ్గర నిలబడు.
రేట్లు ఎక్కువ ఉన్నాయన్నా లేదా కొద్దిగా ఈరోజు చౌకేనంటవా? పర్లేదా ఈరోజు రేట్లు? ఓకే అన్న. మీ పేరు? దాచేపల్లి ఏడుకొండల బాబాయ్ పేరు. చూసుకోవచ్చు, గేదె కూడా బాగుంది. చెప్పిన రేట్ ఫిక్స్డ్ రేట్ కాదు, తగ్గిస్తారు, వచ్చి మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు, సంఖ కూడా బాగుంది బర్రెది, పెద్ద క్వాలిటీ.
రేట్లు అనేది వీడియోలో ఎక్కువ ఉన్నా కానీ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి వీడియోలో కనిపిస్తున్నాయి వచ్చేసరికి వీటి వివరాలు ఇంకొక పది రోజుల్లో ఇరవై రోజుల్లో ఏనిద్దంటే అయితే చెప్పారండి. తెలుసుకుందాం రైతుని అడిగేది దీని వివరాలు.
ఎంత చదువుతున్నావు అన్న? ఎన్ని రోజులు ఉండిద్ది? పది రోజులు ఉండిద్దా? ఎన్ని ఇచ్చింది ఫస్ట్ పాలు? ఐదు లీటర్లు ఇచ్చిందా? ఇప్పుడు పెరుగుతాయి అన్న? పెరుగుతాయా ఇంక ఇప్పుడు? ఆరు అయితాయా?
టాటా ఏస్ కూడా మందే,
టాటా ఏస్ కూడా మందేనా? ఆ బార కూడా మందేనా అన్న? అదెంత చదువుతున్నావు అన్న?
అది ఎనభై ఐదు వేలు బేరం అయిపోయింది.
ఎనభై ఐదు వేలకి అయిపోయింది బేరం.
తోట తొమ్మిది కిలోలు వస్తుంది.
కోట త్రిమూర్తులు. ఫోన్ నెంబర్ చెప్పన్నా. Eight seven nine zero nine four two double five six. ఇంకా ఏమైనా ఉన్నాయా ఇవి కాకుండా? ట్వంటీ ఫోర్ అవర్స్ దొరుకుతాయా? ఏ ఊరు అన్న మంది?
బ్రాహ్మణపల్లి, బ్రాహ్మణపల్లి గురజాల.
బ్రాహ్మణపల్లె, గురజాల. బ్రదర్ దగ్గర ఎనీ టైం మనకి గేదెలు అనేవి దొరుకుతాయి తక్కువలో. చూసుకోవాలి ఎవరైనా కావాల్సిన వాళ్ళు. ట్రాన్స్పోర్ట్ కూడా బ్రదరే ఇంటి దగ్గర తెచ్చి వదిలిపెడతారు మీరు తీసుకుంటే.
బండి నెంబర్ కూడా చెప్పాను, A P sixteen T C
A P sixteen T C అంట బండి, బ్రదర్దేనంట బండి కూడా.
డెబ్బై.
ట్రావెలింగ్ కావాలన్నా కానీ బ్రదర్కి మనకి అందుబాటులోనే ఉంటుంది. క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు గేదె.
వీడియోలో చెప్పిన రేట్లు అనేవి ఫిక్స్డ్ రేట్లు ఏం కాదండి, మాట్లాడితే తగ్గుతాయి. క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉండిద్దండి, చూసుకోగలరు. ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కూడా సేల్కేనండి.
ఎంత చదువుతున్నారు ఇది మామూలుగా?
రైతు వచ్చేసరికి ఇది లక్ష రూపాయలు చెప్పడం జరిగింది. దీని పక్కనది లక్ష యాభై చెప్పడం జరిగింది. ఇది క్వాలిటీ బాగుందండి, కొంచెం చూడటానికి హెవీ సైజ్ ఉంది.
తెలుసా ఆయన నీకు? ఏమన్నా అంటాడేమో అడిగితే మళ్ళీ కోపపడతారు ఎందుకంట.
ఉన్న వాటిలో కొంచెం ఇది కొంచెం హెవీ సైజ్ ఉంది. మిల్క్ కూడా సెవెన్ లీటర్స్ ఇచ్చిందని చెప్పడం జరిగింది మనతో. వీటి డీటెయిల్స్ రైతు మాటల్లోనే తెలుసుకుందామండి.
ఇది ఎంత చదువుతున్నారన్న? లక్ష. ఎన్ని రోజులు ఉండిద్ది అన్న ఏంటానికి? పది రోజులు ఉండిద్దా? ఇది
ఒకటి యాభై చదువుతున్నా,
ఒకటి యాభై. ఇది బాగుందన్న గేదె. ఏం చేతన్న ఇది?
ఒకటి యాభై చదువుతున్నా.
ముర్రానా?
రింగు
రింగు కొంపడ్డ. ఎన్ని లీటర్లు ఇచ్చిద్దన్న పాలు?
ఏడు లీటర్లు
ఏడిచ్చిద్దా? క్వాలిటీ బాగుందన్న గేదె మాత్రం. అదే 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 బరి దగ్గర నిలబడిపోతున్నా.
ఒక్క నిమిషం, ఇది సంక తెద్దాం. దీని సంక బాగుంది బర్రెకే. ఆరు లీటర్లు కన్ఫామ్గా ఇచ్చేద్దండి గేదైతే, చాలా బాగుంది. ఏడైతే అని చెబుతున్నారు రైతు మనతో, చూసుకోవచ్చు. అది ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఏమైనా కావాలంటే తగ్గించేస్తారు. ఏం పేరండి మీ పేరు? సల్సయ్య.
చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ కాదండి, విసికెత్తిపోయి బేరగాళ్ళతో అలా కొంచెం ఎక్కువ రేట్లోనే చెప్తారు. కరెక్ట్గా అడిగే వాళ్ళకైతే కరెక్ట్గానే ఇస్తారండి రేట్లు అనేవి. ఆ మాట నాతో చెప్పడం జరిగింది రైతు వచ్చేసరికి. బేరగాళ్ళు వచ్చేసరికి కొంచెం తగ్గించి అడుగుతారని అలా చెప్తున్నాం అని చెప్పారండి నాతో వచ్చేసరికి. ఇప్పుడు మీకు ఒక పెద్ద లారీ కనిపించిందండి.
ఏ
ఈ లారీ వాళ్ళు తీసుకున్నారంట అండి ఇది చూడండి.
ఇది డెబ్బై చెప్పారండి, చూసుకోవచ్చు క్వాలిటీ. సంక ఇంకొక ఇరవై రోజులు ఉండిద్దని చెప్పారు బ్రదరు. బాగుంది గేదె అయితే. డెబ్బై వేలు చెప్పారు మనకి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదని కూడా చెప్పారు బ్రదరు. గురజాలలో అయితే లారీలు కూడా వస్తాయండి, లారీలు లారీలు లోడ్లు వెళ్తాయంట బాగా. ఇక్కడ బాగా బేరం జరిగిద్దంట, చూసుకోవచ్చు.
చుట్టుపక్కల పల్లెటూరుల నుంచి వచ్చిన అన్నీ మంచి క్వాలిటీ ఉన్నవి పాడి పశువులన్నిటిని ఇలా హైదరాబాద్కి తీసుకెళ్తారంటండి పెద్ద పెద్ద ఫార్మ్స్ వాళ్ళు. మన దగ్గర ఉన్నవి కొంచెం రేట్లకి అక్కడ ఉన్నవి కూడా ఇక్కడికి వచ్చి అమ్మటానికి జరిగిద్దంటండి. రైతులు తీసుకునే వాళ్ళు ఎవరైనా మార్నింగ్ మార్నింగ్ ఉదయాన్నే ఎక్కువ వచ్చినట్లయితే చాలా మంచి క్వాలిటీ వాళ్ళకి తక్కువలో దొరుకుతాయండి. అలాగే వాళ్ళు అమ్ముకోవాలనుకున్నా కానీ మార్నింగ్ వచ్చినట్లయితే ఇలా పెద్ద పెద్ద ఫార్మ్స్ వాళ్ళు లేదా ఫారాల వాళ్ళు తీసుకోవాలనుకున్నప్పుడు ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి మనకి తీసుకునే అవకాశం ఎక్కువ ఉండిద్దండి. రైతులు ఇది గమనించుకోగలరు. ఈ వీడియోలో చూపిస్తున్నది వచ్చేసరికి డెబ్బై వేలు అంటే తక్కువేనండి, మనతో అలా చెప్పారు. మరి డెబ్బై వేలు అయితే సిమ్ పెట్టొచ్చండి, బాగుంది క్వాలిటీ. ఎనభై వేల రూపాయల వరకు పెట్టొచ్చు, మంచి క్వాలిటీ చూసుకొని ఇలా తీసుకోగలరండి అందరూ. ఇలా కోడి దూడలు కూడా వచ్చాయండి, చాలా ఉన్నాయి. వీటి ప్రైజెస్ కూడా రీజనబుల్గానే చెప్పారండి ఈసారి. వీటిని వెంటనే అరకపెట్టి కూడా చూసుకున్నారండి పక్కనే పొలాల్లో. ఈ ఫెసిలిటీ కూడా ఉందండి ఇక్కడ గురజాల్లో.
చూసుకోవచ్చండి, కొనుక్కున్న ఈ కోడి దూడలను కానీ వీటినైనా కానీ ఇక్కడ అరక పెట్టుకొని ఇక్కడే చూసుకుంటారు రైతులు. అక్కడ చూసుకోవచ్చు, రెండు జత కలిపి కోడి దూడలని పెట్టుకుంటున్నారు అరక. ఇలా కోడి దూడలకైతే ఇక్కడ సపరేట్గా అరక చేసేయా చేయని అని కూడా జంపటిని వాళ్ళు టెస్ట్ చేసుకుంటారు. ఇక్కడ గురజాల సంతలో ఈ ఫెసిలిటీ ఉంది మనకి, చూసుకోవచ్చు. రోడ్డు పక్కనే ఉండిద్దండి గురజాల సంత, రోడ్డు పక్కనే ఉండిద్ది. గురజాలకి ఊరు స్టార్టింగ్లోనే ఉండిద్ది, మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా.
మాచర్ల హైవే నుంచి లెఫ్ట్కి కట్ అయిద్దండి గురజాల ఊర్లోకి, చూసుకోగలరు.
జత లక్ష ఎనిమిది వేలు అంట బ్రదర్.
క్వాలిటీ బాగున్నాయండి. లక్ష ఎనిమిది వేలు చెప్పారు. అది కరెక్ట్ ప్రైస్ కాదో కింద కామెంట్ చేయండి. అసలుకి ఈ కోడిదూడలు అనేది అసలుకి వీటికి ఎంత హై ప్రైస్ అనేది ఎందుకు ఉంటుందో కింద కామెంట్ చేయండి అండి. ట్రాక్టర్లు వచ్చినా కానీ ఈ కోడిదూడలకి ఇంకా డిమాండ్ అనేది తగ్గిపోకుండా ఉండటానికి కారణం ఏమై ఉండిద్దో మీ మాటల్లో కింద కామెంట్స్లో తెలపండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో తీయడానికి ఎంతో కొంత శ్రమ అనేది పెట్టడం జరుగుతుందండి. చేసే పని అన్నీ ఆపి ఏదో వీటి మీద ఉత్సాహంతో, వీటి మీద ఇంట్రెస్ట్తో వచ్చి తీయడం జరుగుతుందండి. మీకు కూడా ఇలా ఇంట్రెస్ట్ ఉండిద్ది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలా ప్రతి వారం మన ఛానల్లో వచ్చే ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇంటి దగ్గర నుంచి అందుతుంది. ఎనీవేస్, మీరు ఇలానే సపోర్ట్ చేసినట్లయితే మన ఛానల్లో ఒక లక్కీ డ్రా అనేది పెట్టడం జరుగుతుందండి. ఆ లక్కీ డ్రాలో ఒక మంచి గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది రైతులందరికీ. ఆ లక్కీ డ్రా అనేది మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి లక్కీ డ్రా పెట్టడం జరుగుతుంది. ఎప్పుడు పెట్టాలి ఏందనేది నెక్స్ట్ వారం వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఎద్దులు కోడదూడలు కూడా చాలా తక్కువలోనే ఉన్నాయండి. అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వేరే వీడియో చాలా రీజనబుల్కి ఇచ్చారండి. చాలా తక్కువలో ఎనభై ఐదు వేలకి ఇవ్వడం జరిగింది. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి. కోడిదూడలది సపరేట్గా పెట్టడం జరిగింది. అది కూడా అందరూ చూడగలరు అనుకుంటున్నాను. Thank you friends, thank you very much.